బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసను, నరమేధం దాడులను వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని హిందువులు తీవ్రంగా ఖండించారు. హిందూ ఐక్యవేదిక పిలుపు మేరకు పట్టణంలోని హిందూ వ్యాపారాలు స్వచ్ఛందంగా తమ దుకాణాలు బంద్ చేసి బంగ్లాదేశ్లోని హిందువులకు మద్దతుగా శాంతియుత ర్యాలీని నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు పాల్పడుతున్న విద్రోహ శక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించాలన్నారు. అదేవిధంగా బంగ్లా పరిస్థితులు భారతదేశంలో తలెత్తకుండా హిందువులు ఐక్యం కావాలన్నారు.
जागो, जागो रे जागो, जागो रे जागो।
भारत माता की जय! भारत माता की जय! जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम!
రక్షించండి, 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 రక్షించండి. హిందూ ఐక్యత! Save Hindu! Save Hindu! Save Hindu! Save Hindu! आवाज दो! आवाज दो! Save Hindu! Save Hindu! आवाज दो! Save Hindu!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లోని హిందువులని! బంగ్లాదేశ్లోని హిందువులని! బంగ్లాదేశ్లోని హిందువులని! హిందువుల ఐక్యత!
భారతదేశంలో హిందువులకు మరియు బయట దేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో హిందువుల పైన ఇంత దాడి జరుగుతుంటే కూడా ఒక్కరు కూడా నోరు మెదపట్లేదు. అదేదో వాళ్ళకి హిందువుల సమస్య, మనకేంటిలే అనుకుంటున్నారు. కాబట్టి హిందువులారా, ఇకనైనా మేల్కొనాలి. మన జాతిని, మన కుటుంబాన్ని, మన వ్యాపారాలని కూడా కాపాడుకోవాలంటే మనం అందరం ఒకటిగా ఉండాలి. అదొక్కటే మనకు మార్గం. సంఘటనలో శక్తి ఉంది, అదొక్కటే మార్గం. కాబట్టి మనమంతా ప్రభుత్వాల పైన ఒత్తిడి తెద్దాం, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెద్దాం, రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెద్దాం. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్లో హిందువులను కొద్ది మేరకైనా మనం రక్షించడానికి ఉపయోగపడుతుంది. మనం ఒత్తిడి తెస్తేనే, మనం అందరం సంఘటితమైతేనే ప్రభుత్వాల పైన, పార్టీల పైన ఒత్తిడి పెరుగుతుంది. వాటి వల్ల మన హిందువులకు, అక్కడ ఉన్నటువంటి హిందువులకు మనం సంఘీభావంగా ఉన్న
బంగ్లాదేశ్లో ఏదైతే హిందువుల పైన దాడులు జరుగుతున్నాయో దాన్ని నిరసిస్తూ తాండూరుకి సంబంధించి హిందూ ఐక్యవేదిక అందరూ కూడా రావడం జరిగింది సార్. ఎందుకంటే ఎక్కడైనా కూడా టార్గెట్ చేసి మరి హిందువులనే చంపుతా ఉన్నారు, ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ప్రపంచంలో ఎక్కడ కూడా హిందువుల పైన ఈ రకమైన దాడులు మళ్ళీ జరగదు. వాళ్ళకి సంఘీభావం తెలుపుతా ఉన్నాం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మొత్తం కూడా శాంతియుతంగా ర్యాలీ చేసి, మీరు యాజ్ ఎ లా ఆఫీసర్ ఉన్నారు కాబట్టి మీకు రిప్రజెంటేషన్ మీ త్రూ గవర్నమెంట్కి కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్కి కావచ్చు, అటు కూడా వెళ్ళిపోవాలని మా ఉద్దేశం.
భారత్ మాతా కీ
గత 15 రోజుల నుంచి జరుగుతున్న బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు, ముఖ్యంగా మహిళలకు అత్యాచారం కానీ, బంగ్లాదేశ్లో
తాండూరులో హిందువులు కూడా ఇక్కడ స్పందిస్తారని చెప్పి, ఎక్కడో బంగ్లాదేశ్లో అయితే తాండూరులో ఏమైతుంది, రేపు మన తాండూరులో అవుతుంది, రేపు మనకైతుంది. ఎక్కడైనా కూడా మేము ఉన్నాం. ఈ తాండూరు లాగా అన్ని ప్రాంతాలలో కూడా జరగాలి. మనం ఇక్కడ చూపించినాం, మన ఐకమత్యం చూపించినాం కాబట్టి దీనికి సహకరించిన వ్యాపారస్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇక్కడ ఒకటే తెలుసుకోవాలి మనం ఏంటంటే, బంగ్లాదేశ్కి సంబంధించి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చింది భారతదేశం. 1971లో ఏదైతే పాకిస్తాన్తో యుద్ధం జరిగిందో ఆ యుద్ధం వాస్తవంగా భారతదేశం పాకిస్తాన్తో జరిపితే ఇప్పుడున్న బంగ్లాదేశ్ ఏదైతుందో బంగ్లాదేశ్ పైన అత్యంత క్రూరంగా పాకిస్తాన్ దాడి చేస్తే అప్పుడు 3 లక్షల మందిని అతి కిరాతకంగా చంపితే అప్పుడు భారతదేశం ఎంటర్ అయి యుద్ధం చేసింది పాకిస్తాన్ తోని. దాంతోని బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది 1971లో. అంటే మనం ఇచ్చిన స్వాతంత్రం బంగ్లాదేశ్ది. ఎందుకు మనం స్పందించాలి అంటే పక్కన బంగ్లాదేశ్, యువతల పాకిస్తాన్, అవతల చైనా, ఈ మూడు కూడా మన మీద కాచుకొని ఉన్నాయి. ఇప్పుడు చైనా స్పాన్సర్షిప్ అల్లర్లు బంగ్లాదేశ్లో జరుగుతూ ఉన్నాయి. బంగ్లాదేశ్లో 8% మాత్రమే హిందువులు ఉన్నారు, 8% మాత్రమే హిందువులు మైనార్టీలుగా ఉన్నారు. వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళని మాత్రమే దాడిగా చేసుకొని దాడులు చేస్తా ఉన్నారు, చంపుతా ఉన్నారు. అతి కిరాతకంగా అతి దారుణంగా రేపులు చేస్తా ఉన్నారు. కనీసం ఆ వీడియోలు చూస్తే చూడలేని పరిస్థితులు ఉన్నది. ఏ ఆడపిల్ల కూడా కనీసం చూడలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇది వీటన్నిటిని కూడా ఖండిస్తూ మనం వాస్తవంగా తాండూరులో ప్రారంభించినాం. ఇది మన ఐకమత్యానికి నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, బంగ్లాదేశ్లో అయితే తాండూరులో స్పందించినాం, తాండూరులో అయితే ఖచ్చితంగా ఎట్లా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దీన్ని కూడా గుర్తుపెట్టుకొని లాస్ట్ ఒకటే చెప్తున్నాం మనం, సేవ్ హిందూస్, సేవ్ హిందూస్.
పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందువుల గురించి ఇప్పటి నుంచి ఏ చిన్నగా ఏ ఇబ్బంది అయినా మొదటిగా మనం అందరం తాండూరు అంతా కలిపి ఒకటే మాట మీద ఒకటే బాట మీద ఉందామని చెప్పేసి హిందూ ఐక్య వేదిక తరపున అందరినీ కోరుతున్నాము. ఇప్పటి నుంచి ఏ చిన్న పిలుపు వచ్చినా కూడా దీనికి పదింతలుగా మనం అందరం వచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా మనం అందరినీ కోరుతున్నాము. ఇట్టి విషయమే అందరికీ మన కులాలు ఏ ఉన్నా కూడా మన గడప వరకే పెట్టేసి గడప దాటినామంటే మనం అందరం హిందువులం అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటూ హిందువులకు ఏ చిన్న కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ మనం అందరం ఐక్యంగా ఉండేసి ప్రతి ప్రాబ్లంని కూడా మనం అందరం కలిసి ఐక్యమత్యంగా పోరాడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మనం చూస్తున్నాం, ఆ వీడియోలు చూస్తేనే మనకు రక్తం మరిగిపోతున్నది, ఒక్కొక్కరికి సలసలలాడుతున్నది. ఆడపిల్లలు చూస్తలేరు, తల్లులను చూస్తలేరు, అక్కలను చూస్తలేరు, తమ్ముళ్ళను చూస్తలేరు, అన్నలను చూస్తలేరు.
ఇంత ఘోరంగా చేస్తున్నారు. అసలు ఒక్క నా కొడుకు సెలబ్రిటీ నా కొడుకులు ఒక్కడు కూడా స్పందిస్తలేరు. బాలీవుడ్ కానీ, హాలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, ఆ క్రికెటర్లు కానీ ఎవరైనా వేరే దగ్గర ఏదైనా అవుతుందా అని అప్పటికే బైకాట్ అని చెప్పేసి ఆ ట్విట్టర్లో కానీ దాంట్లో కానీ స్పందిస్తారు. కానీ ఇంతమందిని ఊచకోత కోస్తున్నా, రేపులు చేస్తున్నా, మర్డర్లు చేస్తున్నా, మానభంగాలు చేస్తున్నా ఒక్కరు కూడా స్పందిస్తలేరంటే ఈ సెక్యులర్కు ఘనవాదులకు ఒకటే రకంగా హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త నా కొడుకులారా. హిందువులు ఇప్పుడు మేల్కొన్నారు కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మన ప్రతి పోరాటం కూడా ఇంతటికి పదింతలుగా చేసి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండాలని హిందూ ఐక్య వేదిక తరపు నుంచి మీ అందరినీ కోరుతూ
అటువంటి హిందూ దేవాలయాలపై మరి అమ్మాయిలపై అక్కడ ఎంతో మంది హిందువులను ఊచకోత కోస్తూ అక్కడ భారతదేశం నుంచి కూడా కొంతమంది పై చదువులు అని చెప్పేసి చదువుకోవడానికి వెళ్ళినటువంటి మన మహిళలను ఆ ఫ్లైఓవర్ల కింద మరి ఎక్కడ పడితే అక్కడ అమాన అంటే చెప్పరానికి నోటితో చెప్పరాని అంత దుర్మార్గంగా మనం రేప్ చేయడం జరిగింది, మరి నరకడం జరిగింది, చంపడం జరిగింది. దేవాలయాన్ని మాత్రం అక్కడ ఇస్కాన్ టెంపుల్ కరోనా సమయంలో 6 నెలల పాటు అక్కడ మతము, జాతి, కులము లేకుండా ప్రతి ఒక్కరికి అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ టెంపుల్ ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి ప్రపంచంలోని ఇలాంటి మనం మైనార్టీగా ఎక్కడైతే ఉన్నామో, హిందువులు ఎక్కడైతే మైనార్టీగా ఉన్నారో పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, మయన్మార్ కానీ మరి ఇలాంటి దేశాలలో హిందువులను ఊచకోత కోస్తున్నారు. ప్రపంచంలో ఏ నాయకుడు ఐక్యరాజ్య సమితి పట్టించుకోవట్లేదు, ఏ నాయకుడు కూడా పట్టించుకోవట్లేడు. దయచేసి భారతదేశ ప్రధానమంత్రి కూడా ఒకటి కోరుకుంటున్నాం, అక్కడ ఉన్నటువంటి హిందువులను అందరినీ కూడా మన భారతదేశానికి, మన భారతదేశంలో రోహింగ్యాలు ఎక్కడి నుంచో వచ్చారు, మయన్మార్ నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి ఊచకోతలు కోస్తున్నారు. వాళ్ళు ఇక్కడ కూడా బంగ్లాదేశ్ చూస్తే, మన వెస్ట్ బెంగాల్లో చూసినట్లయితే రోజుకొక అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేస్తున్నారు. మరి అన్నీ కూడా ఎవరికి కనపడట్లేదు. కొందరు నాయకులు అంటారు మన భారతదేశంలో కూడా ఇది కావాలి. అరే నీ అయ్య సొత్తు కాదు భారతదేశం. భారతదేశంలో ఈ అదే పరిస్థితి కానీ వస్తే, నిజంగా కూడా అదే పరిస్థితి కానీ వస్తే ఒకరొకరు ఇక చెప్పరాదు, కానీ ప్రతి ఒక్కరు ఒక శివాజీ మహారాజ్ తయారై ఆ రోజుల్లో ఏ విధంగా అయితే ఊచకోతలు కోసిరో అది తప్పకుండా ఈ రోజు కూడా జరుగుతుందని చెప్పేసి మరి నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి హిందువులను అందరికీ కూడా తప్పకుండా మన భారతదేశంలో నివాసాలు ఏర్పాటు చేసే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలి. మరి అదే విధంగా మా హిందూ ఐక్య వేదిక నిన్న ఏర్పాటు చేసినటువంటి చిన్న సమయంలోనే ఇంతమంది మన కుల సంఘాలు కానీ, వ్యాపార సంఘాలు కానీ, మరి అందరు కూడా ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ సంఘాలు కానీ అందరికీ కూడా ఈ మన అనుకున్నటువంటి ఈ ర్యాలీని ఘన విజయం సాధించినందుకు, మరి అందరూ కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరం కూడా ఇదే మాదిరిగా మనం రేణుకెల్లమ్మ టెంపుల్ వరకు మనం ర్యాలీ ఉంటుంది కాబట్టి అక్కడ వరకు మనం అందరం కూడా సేమ్ పాదయాత్రకు వెళ్దాం.